Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 12 ఎకరాలండి. పల్నాడు జిల్లా అమరావతి మండలం పెదమద్దూరు గ్రామంలో ఉందండి ఈ పొలం. అమరావతి నుండి పెదమద్దూరు వెళ్ళే తారు రోడ్డు పక్కనే ఉందండి. ఈ పొలం మొత్తం 12 ఎకరాలు, కార్నర్ బిట్ అండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చేపాటికి చిన్న తారు రోడ్డు అండి. చూస్తున్నారు కదండి, చిన్న తారు road west face. South face వచ్చేపాటికి మనకి విజయవాడ నుండి అమరావతి వెళ్ళే తారు రోడ్డు అండి, మెయిన్ రోడ్డు. అమరావతి నుండి విజయవాడ వెళ్ళే మెయిన్ రోడ్డు అండి. తారు రోడ్డు చూస్తున్నారు కదండి, పెద్ద డబుల్ రోడ్డు అండి. ఈ పొలం మొత్తం 12 ఎకరాలండి. రోడ్ ఫేసింగ్ చాలా బాగుంది. వెంచర్కి మంచి అనుకూలమైన పొలం అండి. చూస్తున్నారు కదండి, వెంచర్కి మంచి అనుకూలమైన పొలం. రాజధాని అమరావతి కోర్ క్యాపిటల్ పూలింగ్ ల్యాండ్ నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ సైట్కు. అమరావతి నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుండి 6 కిలోమీటర్లు, విట్టి యూనివర్సిటీ నుండి 9 కిలోమీటర్లు, ఆంధ్రప్రదేశ్ సచివాలయం నుండి 12 కిలోమీటర్లు, విజయవాడ నుండి 30 కిలోమీటర్లు, గుంటూరు నుండి 30 కిలోమీటర్లు, మంగళగిరి నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. ప్రజెంట్ అమరావతిలో అయితే వర్క్ స్టార్ట్ చేశారండి. అలాగే పూలింగ్ ల్యాండ్ కూడా ఎక్స్టెండ్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. జస్ట్ పూలింగ్ ల్యాండ్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ సైట్ దగ్గరికి. ఈ పొలం మొత్తం 12 ఎకరాలండి. ఒక ఎకరం రేటు 4 కోట్లు చెప్తున్నారండి. రేటు కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ ఉండవచ్చు. ఇన్వెస్ట్మెంట్కు మంచి ప్లేస్ అండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.